మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అంశంపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. కేసు దర్యాప్తు పూర్తయిందని సీబీఐ సుప్రీంకోర్టుకు తెలిపింది. ధర్మాసనం ఆదేశిస్తే కేసులో తదుపరి విచారణను కొనసాగిస్తామని సీబీఐ కోర్టుకు చెప్పింది. వివేకా కుమార్తె సునీత తరపు సీనియర్ కౌన్సిల్ మరో కోర్టులో ఉండటంతో విచారణకు న్యాయవాది సమయం కోరారు. దీంతో ధర్మాసనం విచారణను పాస్ ఓవర్ చేసింది. జస్టిస్ ఎంఎం సుందరేష్ ధర్మాసనం కాసేపట్లో మరోసారి విచారణ చేపట్టనుంది. వివేకా హత్య కేసులో YCP MP Avinash Reddy bail రద్దు అంశంపై ఇటీవల విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు మూడు అంశాలపై సీబీఐ అభిప్రాయాలను కోరింది. సీబీఐ అభిప్రాయం చెప్పాక అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుపై విచారిస్తామని పేర్కొంది. ఈ కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు అవసరమని సీబీఐ భావిస్తుందా లేదా కోర్టుకు చెప్పాలని ధర్మాసనం సీబీఐని ఆదేశించింది. ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో వేసిన క్లోజర్ రిపోర్టుపైన సీబీఐ అభిప్రాయాన్ని సుప్రీం ధర్మాసనం కోరింది. కేసు ట్రయల్ తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగించే అవకాశం ఉందా అని సీబీఐ అభిప్రాయాన్ని న్యాయస్థానం అడిగింది. ఇదే అంశం ఇవాళ విచారణకు రాగా వివేకా హత్య కేసు దర్యాప్తు ముగిసిందని సీబీఐ సుప్రీంకోర్టుకు తెలిపింది. ధర్మాసనం ఇచ్చే ఆదేశాలను బట్టి తదుపరి విచారణ కొనసాగిస్తామని తెలిపింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న అవినాష్ రెడ్డి సహా పలువురి బెయిల్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టులో వివేకా కుమార్తె సునీత సీబీఐ పిటిషన్ దాఖలు చేశారు. అవినాష్ రెడ్డితో పాటు పలువురు నిందితులకు గతంలో తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. తెలంగాణ హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సీబీఐ సునీత సవాల్ చేశారు.